హలో మమస్, వయసు 42 సంవత్సరాలు, కుర్ర హీరోయిన్లకు గుబులు పుట్టిస్తున్న బ్యూటీ. ఒకప్పుడు దక్షిణాదిని ఏలిన హీరోయిన్, అందం అభినయంతో కోట్ల మంది అభిమానుల్ని సంపాదించుకుంది ఈ ముద్దుగుమ్మ. ప్రస్తుతం ఆమె వయసు 42 సంవత్సరాలు అయినప్పటికీ 25 ఏళ్ల అమ్మాయిలా కనిపిస్తూ షాకింగ్ ఫిట్నెస్తో ఆశ్చర్యపరుస్తుంది. ఇంతకీ ఈ అమ్మడు ఎవరో తెలుసా? తనే హీరోయిన్ శ్రియా శరణ్. 1982 సెప్టెంబర్ 11న ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో జన్మించింది. చిన్న వయసులోనే క్లాసిక్ కథక్ డ్యాన్సులు నేర్చుకుంది. 2001లో ఇష్టం సినిమాతో తెలుగు తెరకు కథానాయికగా పరిచయమైంది. ఆ తర్వాత నాగార్జునతో కలిసి నటించిన సంతోషం సినిమా ఆమె కెరియర్ మలుపు తిప్పింది. దీంతో తెలుగులో వరుస ఆఫర్స్ అందుకుంది. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, ఎన్టీఆర్, ప్రభాస్ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించి ఇండస్ట్రీలో చక్రం తిప్పింది. తెలుగు, తమిళ్, హిందీ, మలయాళ, కన్నడ భాషల్లో అనేక చిత్రాల్లో నటించి మెప్పించింది. ఇప్పటికీ సినిమాల్లో కొనసాగుతుంది. ఇప్పుడు 42 ఏళ్ల వయసులో 25 ఏళ్ల అమ్మాయిలా కనిపిస్తూ అభిమానులను ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పుడు ఈ బ్యూటీ సరైన ఛాన్స్ కోసం ఎదురుచూస్తుంది.